అంతర్జాతీయ పరిశోధనా సంస్థ ఇస్రో మరో రికార్డు క్రియేట్ చేసింది. ఏకంగా అంతరిక్షంలోనే మొలకలు తెప్పించింది. పోయిన నెలలోనే క్లిష్టమైన డాకింగ్ మిషన్ చేపట్టిన ఇస్రో అందులో భాగంగానే ఈ ప్రయోగం చేసింది. Compact research module for orbiter plant seeded అనే ఓ క్యాప్సూల్లో వేసిన అలసంద గింజలు మొలకెత్తడంతో అంతరిక్షంలో అద్భుతం సాధించినట్లయింది.
వావ్! వండర్ అనే ఓ క్రియేషన్. ఆకాశంలో అంకురం. ఈ పదం వినగానే డబ్బింగ్ సినిమా టైటిల్లా అనిపించినా ఇస్రో ఇదే నిజం చేసి చూపించింది. పూర్తిగా అంతరిక్ష వాతావరణంలో తొలిసారిగా జీవానికి బీజం వేసింది. స్పేడెక్స్ మిషన్లో భాగంగా రీసెంట్గా పంపిన అలసంద విత్తనాలు మొలకెత్తాయి. Compact research module for orbital plant studies అంటే అంతరిక్షంలో మొక్కలపై పరిశోధన కోసం తయారు చేసిన ఓ పరిశోధనా పరికరంలో విత్తనాలను చల్లారు. భూమి మీదంటే మొక్క మొలవడం చాలా సహజంగా జరిగిపోయే ప్రక్రియ. అయితే అంతరిక్ష వాతావరణం మొత్తం వేరుగా ఉంటుంది. అసలు స్పేడెక్స్ మిషన్ ఏర్పాటు చేసిందే మనుషులతో కూడిన స్పేస్ ఫ్లైట్ సహా ఇతర టెక్నాలజీలను డెవలప్ చేసింది. అందులో ఈ ఆర్బిటాల్ ప్లాంట్ స్టడీస్ ఒకటి. మరి పూర్తిగా భూ వాతావరణం కాకుండా స్పేస్లో విత్తనాలు ఎలా మొలకెత్తుతాయి? ఈ డౌట్ రావడం సహజం. ఎందుకంటే సీడ్ జర్మినేషన్ జరగాలంటే, అంటే మొలకెత్తాలంటే నేల ఉండాలి కదా. అందుకే నేలపైన మన భూ ఉపరితలం, భూమి లోపల పొరల్లో ఎలాంటి నిక్షేపాలు, అవశేషాలు ఉంటాయో వాటన్నింటినీ ఈ కాంపాక్ట్ రీసెర్చ్ మాడ్యూల్లో సృష్టించారు. ఈ సిస్టమ్ అంతా కూడా మొత్తంగా విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రమే డెవలప్ చేసింది. ఇలా పూర్తిగా కంట్రోల్ చేయగలిగిన బాక్సులోనే ఎనిమిది అలసంద విత్తనాలు ఇప్పుడు మొలకెత్తాయి. గురుత్వాకర్షణ శక్తి చాలా తక్కువ స్థాయిలో ఉంచడం సహా ఇతర ప్రక్రియలన్నీ పూర్తయి నాలుగు రోజుల్లోనే మొలకలు రావడంతో సైంటిస్టులు సంబరపడుతున్నారు. దీనికి ముందుగా ఈ సీడ్ జెర్మినేషన్ ఎలా సాగుతుందో తెలుసుకోవడానికి హై రెజల్యూషన్ కెమెరాలు వాడారు. అన్నీ అనుకున్నట్లుగా పూర్తి కావడంతో ఇస్రో అంతరిక్షంలో జీవం ఆవిర్భవించింది, సక్సెస్ అంటూ పోస్ట్ చేసింది. తొందరలోనే ఆకులు రావడం, తర్వాత మొక్కగా మారడం కూడా జరగనుంది. ఈ పరిణామ క్రమాన్ని కూడా ఇస్రో ఫోటోల రూపంలో విడుదల చేయవచ్చు.
మరోవైపు అసలు ఈ స్పేడెక్స్ మిషన్ తన టార్గెట్ ని తాను చక్కగా రీచ్ అవుతోంది. ట్విన్ శాటిలైట్స్ రెండు భూమి దగ్గరగా రివాల్వ్ అవుతూ పంపిన ఫోటోలు కేక పుట్టిస్తున్నాయి. భూమికి చాలా దగ్గర నుంచి తీసిన సెల్ఫీలు వండర్ఫుల్ గా ఉన్నాయి. తొందరలోనే ఈ రెండు చేజర్ టార్గెట్ శాటిలైట్లను కలపబోతున్నారు. దీన్నే డాకింగ్ అంటారు. ఈ డాకింగ్ కనుక పూర్తయితే టాప్ త్రీ కంట్రీస్ సరసన ఇండియా కూడా చేరుతుంది. ఈ డాకింగ్ టెక్నాలజీతోనే అంతరిక్ష ప్రయోగాలకు అవసరమైన కీలకమైన టెక్నాలజీ మనవారికి సొంతమవుతోంది. మరి ఈ విత్తనాల మొలకతో ఏంటి ప్రయోజనం అంటే అంతరిక్షంలోనే సొంతంగా ఆహారం తయారు చేసుకునే అవకాశం కలుగుతుంది.